శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మనం శ్రీమతి హోతా పద్మినీదేవి గారు రాసిన తులసి అనే కథను విందాం. ఈ కథ డిసెంబర్ 7, 2014న ఆదివారం ఈనాడు సంచికలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెళ్దాం. మా బాబాయికి హార్ట్అటాక్ వచ్చిందని తెలిసి రావులపాలెం నుంచి కాకినాడ వెళ్ళాను నేను. ఒక ప్రైవేట్ నర్సింగ్ హోంలో అడ్మిట్ చేశారు ఆయన్ని. చాలా మైల్డ్ అటాకట. ఐసీయూ నుంచి రూమ్కి ఉదయమే షిఫ్ట్ చేశారు. పిన్నికి బాబాయికి ధైర్యం చెప్పి పర్సులో నుంచి 5,000 తీసి పిన్ని చేతుల్లో పెట్టబోయాను. ఎందుకురా, నా దగ్గర డబ్బు ఉంది అంది పిన్ని మొహమాటంగా. నీ దగ్గర లేదని కాదు పిన్ని, ఏదో నా తృప్తి కోసం, కాదనకు అన్నాను బలవంతంగా ఆవిడ చేతిలో డబ్బు పెడుతూ. అందరం మధ్యతరగతి వాళ్లమే, ఒకరికొకరం సాయం చేసుకోపోతే ఎలాగా అనేది నా ఉద్దేశం. భోజనానికి ఇంటికి వెళ్ళిన బాబాయ్ పిల్లలు పిన్నికి క్యారియర్లో భోజనం తెచ్చారు. వాళ్లతో కబుర్లయ్యి వెళ్ళొస్తానని బయటికొచ్చేటప్పటికి సాయంకాలం 4 అయిపోయింది. పొద్దున్నెప్పుడో 10ంటికి ఇంట్లో తిన్న భోజనం అది ఎప్పుడో అరిగిపోయింది. కడుపు ఆకలితో దహించుకుపోతుంటే దగ్గర్లో కనిపించిన హోటల్లోకి దారితీశాను. ఆ టైంలో హోటల్లో జనం పల్చగా ఉన్నారు. స్ట్రాంగ్ కాఫీ, దోశ ఆర్డరిచ్చి యథాలాపంగా నేను కూర్చున్న టేబుల్కి కుడి వరుసలో మధ్య టేబుల్ దగ్గర కూర్చున్న ఒక వ్యక్తిని చూశాను. ఆ వ్యక్తి వేషధారణ చూస్తే ముస్లిం అని తెలుస్తోంది. అతని పక్కనే 6 ఏళ్ల పాప. ఆ పాప తులసి. నా కళ్ళు ఆశ్చర్యంతో అపనమ్మకంతో వెడల్పయ్యాయి. మంచినీళ్లు తాగుతున్న నాకు పొలమారింది. తులసి అతని పక్కన, ఇదెలా సంభవం? పొద్దున్న 10 గంటలకి నేను ఇంట్లో బయలుదేరినప్పుడు నవ్వుతూ బాయ్ నాన్నా, తొందరగా వచ్చేయి అని చెప్పిన నా చిన్నారి తులసి నా ప్రాణానికి ప్రాణం. ఇప్పుడు ఇక్కడ ఈ వ్యక్తి పిల్లల్ని కిడ్నాప్ చేసే మనిషా? వీధి వరండాలో ఆడుకుంటున్న తులసిని కిడ్నాప్ చేసుంటాడా? అయినా పార్వతేం చేస్తోంది? పిల్లల్ని చూసుకోనక్కర్లేదా? నా శరీరంలో వణుకు నాకే తెలుస్తోంది. చప్పున జేబులోంచి సెల్ఫోన్ తీసి మా ఆవిడికి ఫోన్ చేశాను. పార్వతి లైన్లోకొస్తూనే చిన్నమామయ్య ఎలా ఉన్నారండి అని అడిగింది ఆతృతగా. ఆమె అడిగిందానికి సమాధానం చెప్పకుండా తులసికి ఒకసారి ఫోన్ ఇవ్వు అన్నాను ఆదుర్దాగా. ఇస్తున్నా అంటూ పార్వతి ఫోన్ తులసికిచ్చినట్టుంది. హలో నాన్నా, ఎప్పుడొస్తున్నావ్ అంటూ అవతలి స్వరం నా చిట్టి తల్లిదే. నా గుండె వేగం తగ్గింది.
వస్తున్నానమ్మా, నీకేం తెచ్చిపెట్టమంటావ్ అని అడిగాను నేను. నాకా మరి కాజాలు యాపిల్సు అంటోంది తులసి. ఓకే అన్నాను నేను. మళ్ళీ తొందరగా వచ్చేయ్ నాన్నా అంటోంది తులసి. అలాగే అంటూ ఫోన్ ఆఫ్ చేశాను. సర్వర్ తెచ్చిన వేడి దోశ చూడగానే ఆకలి గుర్తొచ్చింది. తింటూ ఎదురుగా కూర్చున్న వ్యక్తిని చూశాను. అతను టిఫిన్ తింటూ ఆ పిల్లకి కొంచెం కొంచెంగా నోట్లో పెడుతున్నాడు. అతను కూడా నన్నే చూస్తున్నాడు. ఆ చూపులు యథాలాపంగా లేవు, నన్నే గుచ్చిగుచ్చి చూస్తున్నాయి. అదేంటలా చూస్తున్నాడు అనుకొని నేను చేస్తున్నది అదేగా అనుకున్నాను మళ్ళీ. కాఫీ తాగి బిల్లు చెల్లించి లేచాను. క్షణం ఆ టేబుల్ దగ్గర ఆగి అతన్ని పలకరించాలనిపించింది. పలకరింపుగా నవ్వాను కూడా. అతను నవ్వాడు. మీ పాప చాలా బావుంది, అచ్చం మా పాపలాగా ఉంది. మీకు తెలుసా, మా పాప మీ పాప కమలపిల్లలు అనుకుంటారు చూసిన వాళ్ళెవరైనాను అన్నాను నేను. అతని ముఖంలో క్షణంసేపు రంగులు మారినాయి. అంతలోనే నవ్వేస్తూ, ఈ ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారట అన్నాడు. అవునట అన్నాను నేను కూడా. మీ పాప పేరేంటండీ అంటే వహీదా అన్నాడు అతను. మీదే ఊరు సార్ అని అడిగాడు. రావులపాలెం. మీరేం చేస్తుంటారు అని అడిగితే జిల్లా పరిషత్ స్కూల్లో సైన్స్ టీచర్ని, నా పేరు నారాయణ అని చెప్పాను నేను వివరాలు. తులసి అడిగిన కోటయ్య కాజాలు గుర్తొచ్చి ఓకేనండి నేను బయలుదేరతాను అని ముందుకు నడిచాను. ఇంటికొచ్చి తులసిని గుండెలకి హత్తుకుని ముద్దు పెట్టుకునే వరకు ఏదో ఆరాటం. ఆ వ్యక్తి కూతురు వహీదా తులసి కమలపిల్లల్లా ఉండడం యాదృచ్ఛికమే అయినా హోటల్లో వహీదాని చూసిన కొద్ది క్షణాల్లోనే ఏ లెవెల్లో క్రైమ్ కథ నల్లుకున్నాను నేను. నాకు నవ్వొచ్చింది. చిన్నమామయ్య ఎలా ఉన్నారండి అంటూ పార్వతి అడిగింది. బావున్నారు, మైల్డ్ అటాక్, ఐసీయూ నుంచి ఇవాళ ఉదయమే రూమ్కి షిఫ్ట్ చేశారట అని అన్నాను నేను. క్షణం ఆగి బాగా ఆకలనిపించి టిఫిన్ తిందామని హోటల్కి వెళ్ళాను. అక్కడ ఒక పాపం చూశాను. చెప్తే నమ్మవుగాని పార్వతీ, అచ్చం మన తులసిలాగానే ఉంది. తులసిని ఆ పాపని పక్కపక్కనే నిలబడితే ఇద్దరూ కమలపిల్లలంటే నమ్ముతారు. ఆ పాప తండ్రి మన తులసిని కిడ్నాప్ చేశాడేమో అని భయమేసింది. తులసితో ఫోన్లో మాట్లాడే వరకు నాకు స్థిమితం లేదనుకో అనంటే, ఇంట్లో నేనుండగా పట్టపగలు తులసిని ఎవరు కిడ్నాప్ చేస్తారండి, మీ వెర్రి భయం కాకపోతేను అంది తులసి.
అసాధ్యమేమీ కాదు. నిత్యం టీవీలో, న్యూస్ ఛానల్స్లో, పేపర్లో ఇవే వార్తలు కదా అన్నాను నేను. పార్వతి కళ్లల్లో భయం రెపరెపలాడింది. తులసిని ఒడిలోకి లాక్కుని గుండెలకి పొదువుకుంది. ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారట అన్నాను నేను. అవును, మన తులసి ఆ పాప ఒకేలా ఉంటారని చెప్తే అతను అదే అన్నాడు అన్నాను నేను పార్వతితో. మా ఇద్దరి మధ్య పడుకొనుంది తులసి. ఇద్దరం అపురూపంగా దాన్నే చూస్తున్నాం. తులసి లేకపోతే మన జీవితాలు ఎలా ఉండేవి పార్వతీ? ఆ శూన్యం, ఆ ఒంటరితనం భరించగలిగేవాళ్లమా అన్నాను నేను. భగవంతుడు నేను చేసిన పూజలకి, నోచిన నోములకి ప్రసన్నుడై మనకి పాపని ప్రసాదించాడండి అంది పార్వతి. కళ్ల ముందు వహీదా, తులసి ఇద్దరూ పక్కపక్కనే నిలబడి కనిపిస్తున్నారు. మెల్లగా నిద్రలోకి జారుకున్నాను నేను. నిద్రలో కల. హోటల్లో చూసిన ముస్లిం వ్యక్తి నేను పార్వతి చూస్తుండగానే తులసిని ఎత్తుకుని పరిగెడుతున్నాడు. నాన్నా, అమ్మా అంటూ తులసి ఏడుస్తూ గింజుకుంటున్నా వదలడం లేదు. మేమిద్దరం అతని బారి నుండి తులసిని రక్షించుకోవాలని అతని వెనకనే పరిగెడుతున్నాం. కాని అతన్ని అందుకోలేకపోతున్నాం. తులసీ అన్న నా పిలుపు ఆక్రందనలా ఉంది. భయంతో వణికిపోతూ మేలుకొన్నాను. ఒళ్లంతా స్వేదమయమైంది. గుండె రెట్టింపు వేగంతో కొట్టుకుంటోంది. ఆదుర్దాగా పక్కకి చూశాను. బెడ్లైటు వెలుతుర్లో అమాయకంగా నిద్రపోతున్న తులసిని చూసినా నా గుండె వేగం తగ్గలేదు. లేచి కూర్చొని మంచం పక్కన స్టూలు మీదిన్న మరచెంబు ఎత్తి గడగడా నీళ్లు తాగాను. కొన్ని క్షణాల తర్వాత స్థిమితపడి తులసిని గుండెలకి హత్తుకున్నాను. ఎంత పిచ్చి కల! అది కల అని తెలిసినా మనసులో ఏదో అనీజీనెస్. తర్వాత ఎంత ప్రయత్నించినా రాత్రంతా నిద్రపోలేదు నేను. మర్నాడు సాయంకాలం స్కూల్ నుంచి నేరుగా బజారుకు వెళ్ళి పార్వతి చెప్పిన కిరాణా సరుకులు కొని ఇంటికొచ్చాను. అప్పుడు సాయంకాలం 6 గంటలయ్యింది. వీధి వరండాలో కూర్చొని కాఫీ తాగుతున్నాను. మా ఆవిడ పెరట్లో తులసికోట దగ్గర దీపారాధన చేస్తున్న సూచనగా అగరొత్తుల పరిమళం పరిసరాల్ని సుగంధభరితం చేస్తోంది. తులసి ఏం చేస్తుంటుంది? వాళ్ళమ్మ పక్కనే నిలబడి చేతులు జోడించి తులసమ్మకి దండం పెడుతూ ఉండుంటుంది. నా పెదవులు చిరునవ్వుతో విచ్చుకున్నాయి. కొద్దిసేపటి తర్వాత లోపల నుంచి పార్వతి, తులసి నా దగ్గరకొచ్చారు. తులసి మొక్క ముదిరిపోయి ఎండిపోతోంది. రేపు ఎవరింటికైనా వెళ్ళి అడిగి మరో మొక్క తెచ్చి పాతాలి అంది స్వగతంగా.
అలాగే అన్నాను నేను. నేను వంట మొదలు పెడతాను అంది పార్వతి, నా చేతిలోని ఖాళీ గ్లాసును అందుకొని లోపలికి వెళ్తూ. తులసిని ఎత్తి ఒడిలో కూర్చోబెట్టుకుంటూ అడిగాను, హోంవర్క్ చేసేశావా అమ్మలు అని. ఎప్పుడో చక్రాల్లాంటి కళ్ళం తిప్పుతూ అంది తులసి. Very good. ఏది విష్ణు సహస్రనామం చదువు వింటాను అన్నాను నేను. ఓం శుక్లాం బలదలం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అంటూ శ్రావ్యమైన కంఠంతో మొదలుపెట్టింది. గంగాఝరిలా సాగిపోతోంది ప్రవాహం. జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామం సహస్రేణ పురుషోస్తతోస్థితః అంటూ 2 రోజుల కిందట నేర్పాను. అప్పుడే కంఠస్థం వచ్చేసి చెప్తోంది నా చిట్టి తల్లి. అంత చిన్న వయసులో అసాధారణమైన ధారణశక్తికి అబ్బురపడుతున్నాను. అంతవరకే చెప్పావు, మిగతాది చెప్పు నాన్నా అంటోంది తులసి. ఇంతలో గేటు తీసుకుని లోపలికొచ్చిన వ్యక్తిని చూసి ఉలిక్కిపడి నిటారుగా అయ్యాను. అతను నిన్న కాకినాడలో హోటల్లో చూసిన వ్యక్తి. గత రాత్రి వచ్చిన కల భయపెట్టింది. తులసి, తర్వాత చెబుతాను, అమ్మ దగ్గరకెళ్ళు అన్నాను నేను. ఓకే నాన్నా, ఆ అంకుల్కి కాఫీ కలపమని అమ్మతో చెప్పనా అంటూ రహస్యంగా అడిగింది. నేను తర్వాత చెబుతాను అంటే తులసి లోపలికి వెళ్ళిపోయింది. నేను అప్రయత్నంగా లేచి నిలబడ్డాను. ఎందుకొచ్చాడితను? నిన్న హోటల్లో కొద్దిపాటి పరిచయానికేనా అనుకుంటూ ఉండగానే వరండా మెట్లెక్కి పైకి వచ్చాడతను. సలాం సాబ్ మర్యాదగా అతని సంప్రదాయంలో నమస్కరించాడు. నమస్తే, మీరు అంటూ అర్ధోక్తిలో ఆగాను. ఎందుకొచ్చారన్నట్టు ఉంది నా చూపు. నా పేరు సలీం సాబ్. నిన్న కాకినాడలో. అవును, గుర్తున్నారు, కూర్చోండి అన్నాను అసహనాన్ని అణుచుకుంటూ మర్యాదగా. అతను కూర్చున్నాడు. నేను కూర్చున్నాను. మీకు మా ఇల్లెలా తెలిసింది అన్నాను నేను. మీరు పనిచేసే స్కూల్కెళ్ళి తెలుసుకున్నాను సాబ్ అన్నాడు అతను. ఓహో, చెప్పండి అన్నాను నేను. అతను గొంతు సవరించుకున్నాడు. నేను మిమ్మల్ని చూశాను కాని అది మొదటిసారి కాదు సాబ్, 6 ఏళ్ల కిందట కూడా చూశాను అన్నాడు అతను. ఎక్కడా అన్నట్టు నా భ్రుకుటి ముడిపడింది. విజయవాడ రైల్వే స్టేషన్లో సాబ్ అన్నాడు. ప్రతిరోజూ వేలాది మంది ప్రయాణిస్తూ ఉంటారు. మీరు నన్ను అంత బాగా ఎలా గుర్తుపెట్టుకున్నారు అని నా ప్రశ్న. మీ నుదుటి మీద గాయం తాలూకు మచ్చని బట్టి మిమ్మల్ని నేను ఎంతకాలం తర్వాతైనా గుర్తుపడతాను సాబ్ అన్నాడు. నేను అప్రయత్నంగా నుదుటి మీద మచ్చని తడుముకున్నాను. 12 ఏళ్ల వయసప్పుడు అన్నయ్య నేను ఆడుకుంటూ ఉంటే నేను పక్కనున్న రాళ్లగుట్ట మీద పడిపోయాను. కుడి కనుబొమ్మ నుంచి నుదుటి మధ్య వరకు లోతైన గాయమయ్యి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి కుట్లు వేయించవలసొచ్చింది. ఆ గాయం తాలూకు మచ్చ అది. నేను అసహనంగా చూశాను.
మీకు నేను గుర్తుండొచ్చు కానీ మీరు నాకు నిజంగా గుర్తులేరు అన్నాను. తలకి మఫ్లరు, క్యాపు, కళ్ళని ముక్కుని తప్ప మిగతా ముఖాన్ని కవర్ చేస్తూ మఫ్లరు, చేతిలో 3 నెలల పసిపాపతో మీ దగ్గరకొచ్చి పాపని పట్టుకోరా అమ్మా, పాలు తీసుకొస్తాను అని అడిగిన వ్యక్తి గుర్తున్నాడా సాబ్ అని అడిగాడు అతను. నా తలపై నుంచి మిస్సైల్ దూసుకుపోతున్నట్టుంది. కాళ్ల కింద భూమి కంపించటం, భూమి ఆకాశాలు తలకిందులవ్వడం ఇత్యాది అనుభూతులన్నీ ఏకకాలంలో సంభవించాయి నాకు. మీ దగ్గర పాపని వదిలి వెళ్ళింది నేనే సాబ్, ఆ పాప నా బిడ్డే అంటూ సలీం చెప్పేది నా చెవులకి లీలగా వినిపిస్తోంది. చెవుల్లో సముద్రపు హోరు. మనసు గతం వైపు పరుగులు తీస్తోంది. పెళ్ళైన 3 ఏళ్ల తర్వాత పిల్లలు కావాలని మా ఆవిడ్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాను. రకరకాల పరీక్షలు, మందులు, ప్రతి నెలా ఆశగా ఎదురుచూడ్డం, ఆ ఆశ నిరాశవడం. మరో 3 ఏళ్లు గడిచాయి. మా ఇద్దరిలో ఏ లోపమూ లేదని, అయినా సహజంగా ప్రెగ్నెన్సీ రావడం లేదు కాబట్టి ఐవీఎఫ్ చేయించుకోమని డాక్టర్ సలహా చెప్పారు. విజయవాడలో ఒక సంతాన సాఫల్య కేంద్రానికి వెళ్ళాం. అక్కడ ఎన్నెన్నో పరీక్షలు, డాక్టర్ ఏం చెప్తారో అని భయం. 6-7 సార్లు హాస్పిటల్కి వెళ్తే 1.5 లక్షల దాకా ఖర్చయింది. నిరాశ నిస్పృహ మిగిలాయి. మా ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. స్వగ్రామంలో పాతకాలం నాటి పెంకుటిల్లు తప్ప చెప్పుకోదగ్గ ఆస్తేమీ లేదు. పక్షవాతంతో మంచం పట్టిన నాన్నగారు, అన్నయ్య కూడా స్కూలు టీచర్లే. వాడికి ఇద్దరూ ఆడపిల్లలు. నా జీతంలో సగభాగం వాడికి పంపి ఆర్థికంగా వాడికి సాయపడుతున్నాను. ఇక్కడితో ఇది ఆపేద్దామండి, మనమిక ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు అంది పార్వతి. పోనీ ఎవరినైనా పెంచుకుందామా అని అడిగాను నేను. ఈ రోజుల్లో అందరికీ ఒక్కళ్ళు ఇద్దరూ పిల్లలే కదా, ఎవరిస్తారండి మనకి అంది పార్వతి. శిశువిహార్ నుంచి తెప్పించుకుందాం అన్నాను నేను. ఎవరికి పుట్టారో, ఏ కులమో ఏ మతమో తెలియని వాళ్ళని ఎలా పెంచుకుంటామండి, అటు ఇటూ కూడా నిప్పులు కడిగే వంశాలు మనవి అన్నది తను. పసిపిల్లలకి కులమేంటి పార్వతి, మతమేమిటి అంటూ సర్ది చెప్పబోయాను. పార్వతి అంగీకరించటం లేదు. అప్పుడు మేమిద్దరం విజయవాడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. రాత్రికి ఎలాగో ఒకలా ఇల్లు చేరాలి. ఎక్స్క్యూజ్ మీ అంటూ సమీపంలో ఎవరిదో స్వరం. ఆలోచన నుంచి తేరుకొని తలెత్తాను. తలకి మంకీ క్యాపు, కళ్ళు ముక్కు తప్ప మిగతా ముఖాన్నంతా కప్పేస్తూ మఫ్లర్ ధరించిన ఒక వ్యక్తి, కాస్త పాపని పట్టుకోరా అమ్మా, పాలు కొని తెస్తాను అంటూ అభ్యర్థనపూర్వకంగా అడిగాడతను.
ఇవ్వండి అంటూ పార్వతి చేతులు చాపింది. అతను పాపతో పాటు పాలసీసాని కూడా అందించి ముందుకు నడిచాడు. పార్వతి ఒడిలోని పాపవేపు చూశాను. అర్భకంగా ఉన్న తెల్లటి శరీర ఛాయతో చంద్రబింబంలాంటి ముఖంతో ఉంది పాప. అమాయకంగా తన ఒడిలో నిద్రపోతున్న పాపని చూస్తూ పార్వతి ఎంత ముద్దుగా ఉందో కదండీ అంది. అవును, కలువ మొగ్గలా ఉన్న బుల్లి అరచేతిని అపురూపంగా సున్నితంగా స్పృశిస్తూ అన్నాను. పెళ్ళిళ్ల సీజనేమో, నిత్యం రద్దీగా ఉండే రైల్వే స్టేషన్ మరింత రద్దీగా ఉంది. పాల కోసం వెళ్ళిన ఆ వ్యక్తి ఇంకా రాలేదు. చూస్తూ ఉండగానే గంట గడిచింది. అతను పత్తాలేడు. ఏమైపోయాడండి ఇతను? అవతల మన ట్రైన్ వచ్చే టైం అయిపోతోంది ఆదుర్దాగా అంది పార్వతి. నాక్కూడా ఆదుర్దాగానే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ఈ రాత్రికి రావులపాలెం వెళ్ళాలి. అతను రావాలి, పాపని అప్పగించాలి. నేను వెళ్ళి అతన్ని తీసుకొస్తాను, నువ్వు జాగ్రత్త అని జనంలో నుంచి ముందుకు నడుస్తూనే అతని కోసం వెతకసాగాను. నా పిచ్చిగాని అతని మొహాన్ని చూడ్డానికి అవకాశమే లేదు నాకు. అతన్ని ఎలా గుర్తుపట్టగలను? క్యాంటీన్లో, ఫ్రూట్స్ అమ్మే షాప్లో అన్ని చోట్లా అతని గురించి వాకబు చేశాను. ఎవ్వరూ అలాంటి వ్యక్తిని చూడలేదు అన్నారు. చేసేదేం లేక వెనక్కి తిరిగాను. అతను కనిపించలేదా అండీ? ఆతృతగా అడిగింది పార్వతి. లేదు, నీ దగ్గరికి పాప కోసం రాలేదు కదూ అంటూ ఆమె ఒడిలో నిద్రపోతున్న పాపను చూసి అర్ధరహితమైన ప్రశ్నను అడిగాను నేను. లేదండీ అంది పార్వతి. నా అంచనా నిజమైతే అతను పాపని మన దగ్గర వదిలి వెళ్ళలేదు, వదిలించుకున్నాడు అన్నాను నేను. ఉలిక్కిపడింది పార్వతి. పసిగుడ్డుని వదిలేయడానికి అతనికి మనసెలా ఒప్పింది? అసలు ఇలాంటి వాళ్లకి భగవంతుడు పిల్లల్నెందుకిస్తాడో అన్న పార్వతితో, ఇక్కడెక్కడా పాలు దొరక్క అతనేమన్నా బయటికెళ్ళాడేమో చూద్దాం అన్నాను నేను. రైళ్లు వచ్చి ప్లాట్ఫామ్ మీద ఆగుతున్నాయి. దిగేవాళ్లు దిగుతున్నారు, ఎక్కేవాళ్లు ఎక్కుతున్నారు. అతను మాత్రం ఎక్కడా కనిపించలేదు. నా అనుమానం బలపడింది. మా ఆవిడ ముఖంలోనూ అదే భావం. ఏం చేద్దాం, పాపని పోలీసులకి అప్పగిద్దామా అన్నాను నేను. వద్దు, మనతో పాటే తీసుకెళ్దాం అన్నది. తీసుకెళ్ళి పెంచుకుందాం. ఏ మతమో ఏ కులమో తెలియని పిల్ల. ఇందాక పార్వతి అన్న మాటల్ని రిపీట్ చేశాను నేను. అలా అనడానికి కారణం ఆమె మరోసారి ఆలోచించుకుంటుంది అని నా అభిప్రాయం. ఏమండి, పాప ఖచ్చితంగా బ్రాహ్మణుల బిడ్డే, నాకు తెలుసు.
ఆ ముఖవర్చస్సు చూస్తే అచ్చం గాయత్రీదేవి స్వరూపంలా ఉంది కదండీ. మనకి భగవంతుడే ఆ బిడ్డని ప్రసాదించాడు అంది పార్వతి పాప అరచేతిని ముద్దాడుతూ. పాపని మన దగ్గర ఎవరో వదిలేసి వెళ్లారని మా అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి చెప్పొద్దండి. హాస్పిటల్లో ఆర్థికంగా చితికిపోయిన బ్రాహ్మణ దంపతులు మూడో కాన్పులో కూడా ఆడపిల్లే పుట్టడంతో పాపని మనకిచ్చారని మనం పెంచుకుంటున్నామని చెప్దాం, సరేనా అంది ఆశగా పార్వతి. అవునవును, అలాగే చెప్దాం అన్నాను నేను. నిజం చెప్తే మా వాళ్ల నుంచి ఎంత వ్యతిరేకత ఎదురవుతుందో నాకు తెలుసు. అలా తులసి మా జీవితంలోకి ప్రవేశించింది. గతంలో నుంచి వర్తమానంలోకొచ్చి సలీం వైపు చూశాను. నా ఒంట్లోని రక్తం అంతటినీ ఎవరో తోడేసిన భావన. నా శరీరం సన్నగా కంపిస్తోంది. హోటల్లో అతన్ని పనిగట్టుకుని పలకరించి తులసి వహీదా కమలపిల్లల్లా ఉంటారని అనవసరంగా చెప్పానా? సలీం ఏం ఆశించి ఇక్కడికొచ్చాడు? నా మనసుని చదివినట్టు అతనన్నాడు. పాపని ఒకసారి చూసెళ్దామని వచ్చాన్ సాబ్ అన్నాడు. ఎందుకు? కరకుగా అన్నాను నేను. 3 నెలల పసికందుని వదిలేసి వెళ్ళినప్పుడు లేని ప్రేమ హఠాత్తుగా ఇప్పుడు పుట్టుకొచ్చిందా అనడిగాను నేను. దుర్భర దారిద్ర్యం సార్, మాకే పూటగడవని పరిస్థితి. కమలలు, పైగా ఆడపిల్లలు. వాళ్ళని ఎలా పెంచి పెద్ద చెయ్యాలి, ఎలా నిఖా చెయ్యాలి అనే బాధలో అంటూ అపరాధిలా తల వంచుకొని చెప్తున్నాడు. మీ అదృష్టం బావుండి పాప మా చేతుల్లో పడింది. ఏ వ్యభిచార గృహానికో అమ్మేసే ఏ త్రాష్టుడి చేతిలోనో పడకుండాను పదునుగా అన్నాను నేను. అంతా అల్లా దయ సార్, ఇప్పుడు నాకు వ్యాపారంలో బాగా కలిసొచ్చింది అన్నాడు అతను. ఓ, ఇప్పుడు మీ దగ్గర డబ్బుంది కనుక పాపని ఇచ్చేయమని అడగడానికొచ్చారా అనన్నాను నేను. లేదు సాబ్, పాపని ఒకే ఒక్కసారి చూసెళ్తాను, మళ్ళీ మళ్ళీ మీ ఇంటికి రాను అంటూ అతను దీనంగా అడిగాడు. నేను క్షణకాలం ఆలోచించాను. చూసి వెళ్తానంటున్నాడు, చూడని పోయేదేముంది అని లోపలికి వెళ్ళి తులసిని ఎత్తుకొని బయటికొచ్చాను. పాపని సాక్షాత్తు భగవంతుడు ప్రత్యక్షమైనంత ఆనందంగా తను పోగొట్టుకున్న పెన్నిధిని చూస్తున్నట్లు చూస్తున్నాడు సలీం. అతని కళ్లల్లో నీళ్లు. తప్పు చేశాననే బాధ, పశ్చాత్తాపం అతని మొహంలో గోచరిస్తున్నాయి. ఒక్క అడుగు ముందుకేసి పాప తలపై చెయ్యుంచి చల్లగా ఉండు బేటీ అని ఆశీర్వదించి జేబులో నుంచి నోట్లకట్ట తీసి నేను వారించేలోగా పాప చేతిలో ఉంచి గిరుక్కున వెనుదిరిగాడు. సలీంగారు ఆగండి అని పిలుస్తున్నా ఆగలేదు. ఇదంతా క్షణాల్లో జరిగిపోయింది.
ఎవలు నాన్నా అంకుల్, నాకెందుకిన్ని డబ్బులిచ్చారు అంటూ తులసి అడిగింది. తెలీదమ్మా, అతని గురించే ఆలోచిస్తూ పరధ్యానంగా అన్నాను నేను. పాపం, కన్నబిడ్డని దూరం చేసుకుని ఎంత కుమిలిపోతున్నాడు అంది వెనకనుంచి పార్వతి స్వరం. షాక్ అయి వెనుదిరిగాను. పాపం వాళ్ల పాప కథ అల్లబోయాను నేను. నేనంతా విన్నానండి క్లుప్తంగా అంది పార్వతి. ముస్లింల అమ్మాయి అని తెలిసి పార్వతి ఎలా స్పందిస్తుందో అనే భయంతో నా గొంతు పొడారిపోయింది. పార్వతి తులసిని నా చేతుల్లో నుంచి తీసుకుని గుండెలకి హత్తుకుంది. ఆ చర్య నాలోని అనుమానాల్ని, భయాల్ని పటాపంచలు చేసింది. మర్నాడు ఉదయమే పార్వతి తులసిని స్కూలుకి పంపడానికి తయారు చేస్తోంది. పెరుగన్నం తినిపించి వెళ్ళి నోరు శుభ్రంగా పుక్కిలించిరా అంది పార్వతి. పెరట్లోకి వెళ్ళిన తులసి నిమిషం తర్వాత చేతిలో తులసి మొక్కతో ప్రత్యక్షమైంది. ఎక్కడిదమ్మలు ఇది నీకు అనడిగింది పార్వతి. అదిగో అక్కడ నుంచి తెచ్చాను అని తర్జని చూపించింది. అది చూపించిన వైపు ఇద్దరం చూశాం. పనిమనిషి గిన్నెలు తోమే చోటు అది. బురదగా ఉంది. నా బంగారు తల్లే అని పార్వతి తులసిని ముద్దు పెట్టుకుని పెరట్లోకి వెళ్ళి ఎండిపోయిన తులసి మొక్కని పీకి తులసి తెచ్చిన మొక్కని తులసి కోటలో పాతింది. తులసి తన చిట్టి చేతులతో మగ్గుతో ఆ మొక్కకి నీళ్లు పోసింది. ఆ దృశ్యం నాకెంతో అపురూపంగా అనిపించింది. సమాప్తం. ఇదండీ కథ. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, వినోదాత్మక, సామాజిక కథలు వినాలి అనుకుంటే కథాపుస్తకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపైన మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో వ్యక్తపరచండి. ధన్యవాదాలు.